ఎస్సీ,ఎస్టీ,బీసీ,మైనార్టీల కొరకు రాజ్యాధికారమే లక్ష్యంగా ఆవిర్భవించిన పార్టీ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్ అన్నారు. ఈ సందర్భంగా జలీల్ Studio N Telugu news ఛానల్తో మాట్లాడారు.
నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కాపుల ఐక్యతతో మంగళగిరి మండలం పెదవడ్లపూడి గ్రామంలో స్థాపించి అన్ని రాష్ట్రాలలో 28 రాష్ట్రాలు, 3 కేంద్ర ప్రాంతాలలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. మరి మంగళగిరి నియోజకవర్గంలో ఏ ప్రభుత్వాలు వచ్చినా అభివృద్ధి చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందిని, అందుకని జాతీయ స్థాయిలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి కేంద్ర ఎన్నికల సంఘం వద్ద మరి నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి బకెట్ గుర్తు కేటాయించడం జరిగినది. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంటు స్థానాలు, తెలంగాణలో 17 స్థానాలు, మరి 175 ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ స్థానాలకు కామన్ సింబల్గా కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తు కేటాయించడం జరిగినది. అందులో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అభివృద్ధి దిశగా సామాజిక న్యాయం పేరుతో బడుగు బలహీన వర్గాలకు భారత రాజ్యాంగ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో ఈ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తా ఉన్నది. కేవలం ఇప్పుడున్న కేవలం 2 కులాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాయి. 100 కోట్లు ఇస్తేనే MLA ticket A form, B form ఇస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా పార్లమెంటుకి పోటీ చేయాలంటే 500 కోట్ల రూపాయలు ఖర్చు చేసే వాళ్ళకే ఇప్పుడున్న పార్టీలు ఏ ఫారాలు కానీ బీ ఫారాలు కానీ ఇస్తూ ఉన్నారు. మనమంతా జీరో బడ్జెట్ పాలిటిక్స్, భారత రాజ్యాంగ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో అంబేద్కర్ యొక్క రాజ్యాంగంలో ఓటుని ఆయుధంగా చేసుకొని మనమే శాసనాలను తయారు చేసుకునే విధంగా మనమే పార్లమెంటులో, రాజ్యసభలో మనం ఏకైక జెండా సామాజిక న్యాయం, సామాజిక న్యాయం పేరుతో బడుగు బలహీన వర్గాలను ఐక్యతగా ఉండి, సఖ్యతగా ఉండి అసెంబ్లీలో మన దామాషా ప్రకారం బడ్జెట్టు తీసుకోవాలనేదే ఆలోచన విధానం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి అనేది శూన్యమైపోయింది. ముఖ్యంగా ముస్లింలకు దుల్హన్ పథకం 10వ తరగతి నిబంధన పెట్టారు. మైనార్టీ కార్పొరేషన్ నిధులు కూడా కేటాయించలేదు. అదేవిధంగా మైనార్టీ కార్పొరేషన్లో సిక్కులు, బౌద్ధులు, పార్సీలు ఉంటే మరి 56 కార్పొరేషన్లు పెట్టి, మరి షేక్ కార్పొరేషన్ పెట్టి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా 5 సంవత్సరాలు కాలయాపన చేశారు. మరి ఈనాడు హజ్ యాత్రకి ముస్లింలో దీన్, దునియా, ఆఖిరత్, షరియత్, తరీఖత్, మారిఫత్లో ముస్లింల హక్కులను కలరాసే విధంగా ఉర్దూ భాషను నిర్వీర్యం చేసి హజ్ యాత్రికులకు కూడా సబ్సిడీ కూడా ఎక్కడా కేటాయించలేదు. విజయవాడ నగరంలో గత ప్రభుత్వంలో హజ్ హౌస్ నిర్మాణం కోసం ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసిన హజ్ హౌస్ని కూడా నిర్వీర్యం చేశారు. ముస్లింల స్థితిగతులపై అధ్యయనం చేసి రాజేంద్రనాథ్ సాచార్ కమిటీ రిపోర్టు అమలు చేస్తానని నమ్మబలికి అధికారంలోకి వచ్చి మా ముస్లింలను వంచించారు. మా నియోజకవర్గంలో కానీ, మంగళగిరి నియోజకవర్గం కానీ, తాడికొండ నియోజకవర్గంలో ఒక సెంటు భూమి అని ప్రకటించి అమరావతిలో ఉన్న రాజధాని భూములను మరి సెంటు సెంటుగా ఇచ్చి ఆ రైతుల యొక్క భూములను వాళ్ళు న్యాయస్థానాలకు వెళ్ళి మా ముస్లిం సోదరులకు, మా ఎస్సీ సోదరులకు, మా బీసీ సోదరులకు, మా కాపు సోదరులకు ఒక్కరికి కూడా ఒక సెంటు భూమి కూడా కేటాయించలేదు. ఏంటి వ్యవస్థ? కేవలం ఏ పార్టీలు అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళకే ఎమ్మెల్యే టికెట్లు ఇస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మనసు మార్చుకోండి, ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడండి, సామాజిక దామాషా ప్రకారం సీట్లు కేటాయించండి. మేము కూడా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని కులాలను మతాలను కలుపుకొని సఖ్యతగా ఉండి 175 పార్లమెంటు, 175 అసెంబ్లీ స్థానాలు, మరి 17 తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ 25 పార్లమెంటు స్థానాలకు నవరంగ్ కాంగ్రెస్ పోటీ చేస్తుందని మరి ఎన్నికల గుర్తు కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తు కేటాయించింది. ఆ బకెట్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా కార్యాచరణ చేయాలని ఈ దేశ ప్రజలకు పిలుపునిస్తున్నాను.